Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. భయపడకుము, నేను నీకు దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. అప్పుడప్పుడు జీవితంలో పరిస్థితులన్నీ కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు నేను ఒంటరివాడను, ఒంటరిదానను, అందరూ ఉన్నప్పటికీ, అందరూ నావారే అనుకుని ఉన్నప్పటికీ కూడా ఈ పరిస్థితులలో అందరూ నన్ను విడిచిపెట్టారు అనేటువంటి ఆలోచనలు మన యొక్క హృదయాన్ని ఎంతగానో గాయపరుస్తాయి. మనం ఎంతగానో వాటిని ఆలోచన చేసుకుంటూ నిద్రపట్టినటువంటి రాత్రులను గడుపుతూ ఉంటాం. మీకు సంగతి తెలుసా? పరిస్థితులు మనల్ని ఒంటరి చేసినప్పటికీ కూడా దేవుడు మాత్రం మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగానే ఉంటాడు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనవారు అనుకున్నటువంటి వారందరూ కూడా మనకు దూరమైనప్పటికీ కూడా నీవు నమ్మినటువంటి దేవుడు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు అంటున్నాడు, భయపడవద్దు, నేను నీ దేవుడను, దిగులు చెందకు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు నేను సహాయం చేస్తాను. ఈ లోకంలో ఎవరు నీకు సహాయం చేయటానికి ముందుకు రాకపోయినా నేను నీకు సహాయం చేస్తాను, నేను నీతో ఉంటాను, నీ బలహీన పరిస్థితులలో నేను నిన్ను బలపరుస్తాను. నిజమే, ఆయన మన మంచి బంధువు, మనకు మంచి స్నేహితుడు, మనకు మనలను ప్రేమించేటటువంటి ప్రేమ కలిగినటువంటి తండ్రి. జ్ఞాపకం చేసుకో, దేవుని పిల్లలముగా మనం ఎప్పుడూ కూడా ఒంటరి వారము కాము, అనాథలము కాదు. దేవుడి మాటల చేత నిన్ను దర్శించి ఆదరించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. మేమెప్పుడు ఒంటరి వారము కాదని, అనాథులము కాదని, దిక్కులేని వారము కాదని మరలా మాకు జ్ఞాపకం చేసి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని దర్శించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.